హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి ఇంకా నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే చేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మేము ఇవాళ వచ్చేసి విజయవాడ వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ టైం అండి వెళ్ళడము. ఎప్పటి నుంచో అసలు వెళ్ళాలని ఉండే, అసలు college days నుంచే వెళ్ళాలని ఉండే. అంటే ఎంబీఏ నేను వరంగల్లో ఉండి చేశాను కదా, సో అక్కడ హన్మకొండలో ఉన్నానన్నమాట, వాగ్దేవి కాలేజ్లో. వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అనుకున్నాను. అప్పుడు ఎంబీఏ టైంలో ఫ్రెండ్స్ తోటైనా వెళ్ళాలి అనేసి అనుకున్నాను. కానీ ఒకరికి కుదిరితే ఒకరికి కుదరకపోవడం వల్ల వెళ్ళలేకపోయామన్నమాట. ఇంకా మ్యారేజ్ అయ్యాకనన్నా వెళ్దాము అనేసి అనుకున్నాను. ఇన్ని ఇయర్స్కి ఇప్పుడైతే కుదిరిందనమాట వెళ్ళనీకి. సో ఇవాళ నైట్ అనమాట 11కి ట్రైను. సో మేము వెళ్తున్నాము. అయితే ఇవాళ సాటర్డే కదా, సో ఇంకా సాటర్డే కాబట్టి నాకు ఫాస్టింగ్, అందుకే మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. నైట్ అయితే కుదరలేదండి, అందుకే ఇంక ఇప్పుడే క్లీన్ చేసేసుకుంటున్నాను. మా ఆయనకు వచ్చేసి డ్యూటీ టైం అయితే అయిందండి. బాక్స్ రెడీ చేసేసాను, ఇంకా టిఫిన్ పెట్టేశాను అనమాట. అది ఏమంటారు వడ వేసింది, అది పిండి ఉంటే ఎక్కువ వేసాను అనమాట. పిండి ఎక్కువ కలిపాను, 2 టైమ్స్కి అవుతుంది అనేసి. ఇంకా మార్నింగ్ మా ఆయన వెళ్తాడు కదా, టిఫిన్ చేసి వెళ్తాడు కదా. మార్నింగ్ అంటే ఏం చేయాలంటే ఎప్పుడు ఉప్మాలు అటుకులు కాకుండా వేరే వేరే అనేసి అంటే ఇంకా ఏదైనా పిండిలు ఉంటే ఒక 2-3 సార్లు కలిపేస్తాను అనమాట. దోశ పిండి కలిపిన 2-3 సార్లకి, ఇడ్లీ అయినా 2-3 సార్లకు. సో నిన్న నైట్ ఏమో వడ చేసాను, ఇంక ఇవాళ మార్నింగ్ ఏమో బోండా టైప్ చేసాను అనమాట. అవి బాగున్నాయి. చట్నీ కూడా ఎక్కువ చేసేసి పెట్టేశాను అనమాట, మళ్ళీ మళ్ళీ చేయకుండా. నెక్స్ట్ డేకే కదా, మార్నింగే కదా, నైటే చేశాను కదా వడ, నైటే చేశాను అనమాట చట్నీ. మళ్ళీ మార్నింగ్కి కూడా యూజ్ అవుతుంది. ఎక్కువ డేస్ ఉంటే కొంచెం మంచిగా ఉండదు చట్నీ, ఫ్రిడ్జ్లోనే పెడతాం కాబట్టి ఏం కాదు. సో చేశాను అనమాట. ఇంకా బోండా టైప్ చేస్తే మా ఆయన వచ్చేసి అయితే తినేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాడనమాట. మానిపాప అయితే ఇంకైతే లేవలేదండి. ఇంకా తను లేచిందంటే తనతో ఇంకా హడావిడి మామూలుగా ఉండదన్నమాట, తనతోనే సరిపోతుంది. సో అందుకే ఇంకా ఆమె లేవకముందు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాం, మా ఆయన ఉన్నప్పుడే ఇంకా ఫ్రెష్ అయిపోయినాం అనుకోండి, ఇంకా మా ఆయన వెళ్ళాక పూజ చేసుకుందాంలే అనేసి అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా క్లీనింగ్ అయితే చూస్తున్నారు కదా, ఓన్లీ హాలు కిచెన్ మాత్రమే చేస్తున్నాను అనమాట. మిగతా రూమ్లు అయితే ఏం చేయట్లేదు, ఇంకా అవి చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి, అందుకే ఇంకేం చేయట్లేను అనమాట. రెండే చేస్తాను, ఎక్కువ ఎక్కువ టైమ్స్ అలాగే చేస్తాను అనమాట. నార్మల్గా మంత్లీ మంత్లీ క్లీన్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య ఇంకా సాటర్డే కూడా స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగు. ఎవ్రీ వీక్ సాటర్డే మంత్లీనే చేస్తాను, పీరియడ్స్ అయిపోయాక చేస్తూ ఉంటాం అనమాట అన్ని రూమ్లు క్లీనింగు 4th day అనేసి. ఇంక ఇప్పుడు ఈ మధ్య సాటర్డేస్ కూడా చేస్తున్నాను. ఒక్కోసారి డర్టీగా అయిందనుకోండి, అప్పుడు కూడా క్లీన్ చేస్తూ ఉంటాను.
అవుతూ ఉంటే వేస్తూ ఉంటాను లేండి, నీట్గా ఉంటే అయితే ఏం చెయ్యను. ఏదైనా ఫెస్టివల్స్ అలాంటి టైంలోనే క్లీనింగ్ ఎక్కువ ఉంటుంది. ఇంకా నార్మల్ టైంలో అంటే మంత్లీ వేస్తూ ఉంటాను, ఎప్పుడన్నా ఒకసారి డర్టీగా ఉంటే వేస్తాను. ఇక్కడ వచ్చేసి ముగ్గేస్తున్నానండి. కడపకు వాటర్తో కడగొచ్చు, అయితే ఒక దగ్గరనైతే ఏమంటారు వాటిని పురుగు పడుతుందన్నమాట, ఖరాబ్ అయిపోతుంది కడప వచ్చేసి. నేను చేయితో తుడిచాను అనుకోండి, వాటర్ తోటి కడిగాను అనుకోండి కుచ్చుకుంటుంది. అందుకే ఇంకా నేను క్లాత్ తోటే యూజ్ చేస్తున్నాను. కింద కూడా ముగ్గేసే దగ్గర కూడా క్లాత్ తోటే ఇట్లా చేసేసి ముగ్గేస్తున్నాను తడిపి. డ్రై ఉన్నప్పుడు వేసామనుకోండి ముగ్గు వేసినా కూడా కాసేపటికే పోతుందన్నమాట గాలికి. అందుకే తడి చేసేసేస్తే అంటుకొని ఉంటుంది అనమాట. అందుకే ఇంకా అలా వేస్తున్నాను అనమాట. ఇది కూడా ఫ్రైడే పనాం ఉంది కదా, సో ఫ్రైడే ఫ్రైడే కడుగుతూ ఉంటుంది ఆమె, వీక్లీ వన్స్ కడుగుతూ ఉంటుంది అనమాట. నేను ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో కడుగుతూ ఉంటాను నేను. ఇక్కడ ముగ్గేసినామంటే ఇంకా నేనే ఫ్రెష్ అయితే ఇంకా మా ఆయన వచ్చేసి డ్యూటీకి వెళ్ళిపోతాడు. బ్యాంగిల్స్ పెట్టుకోలే అనుకోవచ్చు మీరు, బ్యాంగిల్స్ వచ్చేసి నేను నైట్ పడుకునేటప్పుడు తీసేస్తాను. ఎందుకు అనేసానంటే మాని పాప నా మీదనే పడుకుంటూ ఉంటుంది, ఒక్కటే బొరుతా ఉంటుంది, అటు ఇటు అటు ఇటు బొరుతా ఉంటుంది అనమాట. తను బ్యాంగిల్స్ అయితే కుచ్చుకుంటూ ఉంటాయి. ఆమెకు 2-3 సార్లు అలా అయిందనమాట. అందుకే నేను అప్పుడప్పుడు రెగ్యులర్గా తీయను లేండి, కానీ అప్పుడప్పుడు ఒక్కోసారి తీస్తూ ఉంటాను అనమాట. ఆమె బాగా చిరాకు చేసి మీది మీదికి వస్తూ ఉంటే మాత్రం తీసేస్తాను, ఆమెకి ఇబ్బంది కలగొద్దు అనేసి. ఇంకా మార్నింగే పెట్టేసుకోవాలనుకున్నా మర్చిపోయినా. ఇదిగోండి ఇప్పుడైతే పెట్టేసుకున్నాను కదా, పూజ చేస్తున్నాను. ఇవాళ సాటర్డే కదా, సో శంకుచక్రనామాల దీపాలు అయితే వెలిగించేసాను. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎవ్రీ సాటర్డే ఈ శంకుచక్రనామాల దీపాలు ఉన్నాయి కాబట్టి వెలిగిస్తూ ఉంటాను అనమాట నేను. మనము హారతి ఇచ్చేటప్పుడు కూర్చొని ఇవ్వకూడదట అండి, నాకు కూడా రీసెంట్గా తెలిసింది. అంతకుముందు కూర్చొనే ఇచ్చేదాన్ని, ఆ ఇంట్లో ఉన్నప్పుడు అంటే నిల్చొనే పూజ కాబట్టి నిల్చొనే అయ్యేది, ఇంటికి వచ్చినాక కూర్చొనే ఇచ్చేదాన్ని. నాకు ఈ మధ్య తెలిసిన దగ్గర నుంచి వెళ్ళి నిల్చొని ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే పూజ అయితే అయిపోయిందనమాట. సాటర్డే కదా, సో అందుకే శంకుచక్రనామాలు దీపాలు అయితే వెలిగించుకున్నాను అనమాట. ఎవ్రీ సాటర్డే ఏం వెలిగించుకోవట్లేదు, ఇది అంటే ఇది కంపల్సరీ ఎవ్రీ సాటర్డే వెలిగించుకుంటాను. ఇది వచ్చేసి ఎప్పుడన్నా ఒకసారి వెలిగిస్తూ ఉంటాను అనమాట. అంటే ఇప్పుడు మనం ఇవాళ చెప్తాను, రేపు కూడా మొత్తం వెలుగుండాలనేసి ఇలా ఎక్కువ ఫుల్ ఆయిల్ పోసేసి పెడదామనేసి ఇంక ఇవాళ అయితే పెట్టేశాను అనమాట. రేపు కూడా రేపు దేవుని పెట్టారు కదా, అలా అయినా ఏం లేదు, ఈసారి ఎందుకో అలా పెట్టాలి అనిపిస్తుంది అనమాట. రేపు కూడా వెలిగితే బాగుంటుంది కదా అనేసి నేను వచ్చేసి ఇవాళ మేము విజయవాడ వెళ్తున్నాం అనమాట. ఇవాళ ఈవినింగ్ టెంపుల్కి రేపు అమ్మవారి దర్శనాని కోసం అనేసి వెళ్తున్నాం. కనకదుర్గ ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. అసలు ఎప్పటి నుంచో అసలు నాకు కాలేజ్ డేస్లోనే వెళ్ళాలని ఉండే, కానీ కుదరలేదు అనమాట. పెళ్ళాక వెళ్దామంటే అసలు కుదరలేదు అసలు. ఏదైనా అనుకుంటే అది ఏమంటే జరగదు కదా, టైం పడుతుంది. ఇంకా అమ్మవారు అయితే ఇప్పుడు రప్పించుకుంటుంది అనమాట. సో దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో రేపు బ్లాగ్ కూడా తీస్తాను, చూపిస్తాను వచ్చాక ఏమైతే ఎటు వెళ్ళాము, అమ్మవారి దర్శనం ఎలా అయింది అనేసి అంతా చూపిస్తాను, బ్లాగ్ తీస్తాను. సో అయితే నేను రేపు ఉండను కదా, ఇవాళ ఈవినింగ్ వెళ్తామన్నమాట. రేపు దర్శనం, ఇవాళ నైట్ ట్రైన్ అనమాట 11కి. చెప్తాను ఆ డీటెయిల్స్ అంతా. ఇప్పుడైతే రేపు ఉన్నాం కదా, సో అందుకే ఇంకా ఇది పెద్ద దీపం కదా, దీంట్లో ఎక్కువ ఆయిల్ పడుతుంది. కొంచెం దీపం వచ్చేసి ఒత్తి వచ్చేసి కొంచెమే ముందుకని చిన్నగా వెలిగింది అనుకోండి, చాలాసేపు వెలుగుతుంది అనమాట. చూద్దాం, ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అయితే నిండా పోసేసి వెళ్తాను. ఇంకెప్పటి వరకు ఉంటుందా ఏంటి అనేసి ఇంకా చూడాలి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మాణిపాప అయితే లేచిందనమాట. తనకైతే బ్రష్ చేయించాలి. బ్రష్ చేయించి బోండా చేశాను అనమాట. నిన్న వడ చేసి ఉండే, సో ఆ పిండి ఉంది. పద లే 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 తిందు. బ్రష్ చేసినాక తినాలి, ఇప్పుడు కాదు, ఓకేనా? మా ఆయన వచ్చేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండండి. ఇదిగోండి బోండా చేశాను అనమాట. బోండా అంటే నిన్న కూడా చేసి ఉండే నైట్, సో ఆ పిండితో అయితే బోండా బాగుంటుంది. ఇలా చేశాను. చట్నీ అలాగే ఇవాళ ఇది మిగిలింది, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది. నెక్స్ట్ కర్రీ దొండకాయ బెండకాయ చేశాను అనమాట. తీసుకెళ్ళాడు. ఫుడ్ అంతా రెడీ అయిపోయింది, బాక్స్ పెట్టేసిన వెళ్ళిండు అనమాట.
ఏది యూపి మమ్మీ? బోండా రూపి బోండా బోండా రూపి మమ్మీ.
ఇంకా నెక్స్ట్ పూజారంలో అయిపోయింది కదా, సో క్లోజ్ చేసేద్దాం.
బోండా బోండా.
బోండా చూసావా? చూడు ఇప్పుడు పెట్టు. బ్రష్ చేయలేం లేదు, తింటావా అట్లా? తినొద్దు, బ్రష్ చేసినాక తినాలి, ఇప్పుడు తినొద్దు, ఓకేనా? ఫోటో తీసుకోవాలి, ఫోటో తీసుకుందాం అనుకున్నా మర్చిపోయి, ఇప్పుడు తీసుకుందాం. చలో బ్రష్ చేయించాక బోండా తిందువు, ఓకేనా? ఇక్కడ వచ్చేసి మానిపాపకైతే బ్రష్ చేస్తున్నాను. చేసుకుంటావా?
మమ్మీ ఏమైనా మమ్మీ?
ఒకసారి ఏదైనా కొత్తగా చూపెట్టినాం అనుకోండి, ఇంకా అదే పని అనమాట.
మమ్మీ నేనే
ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్ చేద్దాం, ఏమి ఇక్కడ వాటర్తో ఆడుతుంది అనమాట. ఈ స్టూల్ తెచ్చి సర్లే ఇంకా అప్పుడే బ్రష్ చేద్దాం, మార్నింగ్ లేసి వాటర్ దగ్గర ఆడుతుంటే ఇంకా బ్రష్ చేద్దాంలే అనేసి ఇక్కడ చేశాను అనమాట. ఇంకా రోజు ఇక్కడే అలవాటు అయిపోయింది, ఇంకా ఇక్కడే చేస్తుంది. లే ముట్టుకోకు, పట్టు. బ్రష్ చేసినాక తినాలి, సరేనా? ఉంచు లోపలికి, పట్టు చాలు. ఈ సౌండ్ చేయి. ఏ కిందికి కిందికి చేతులే ఉంచుతారా మనం ఎక్కడన్నా? ఇటు పట్టు, ఇటు పట్టు. ఓకేనా? నేను కూడా హెడ్ బాత్ చేసేసిన, సాటర్డే కదా, హెడ్ బాత్ చేసిన, అలాగే తుడవడం అది ముందే వచ్చింది కదా, చూసుంటారు వీడియోలో మీరు ముందే. క్లీనింగ్ తోటే స్టార్ట్ చేసిన అనమాట వీడియో ఇవాళ వచ్చేసి. ఇంక ఇప్పుడు వచ్చేసి మాణిపాపకైతే వడ పెట్టిస్తా. చక్కెర కాదు ఆగు, ఇది తిన్నాక చక్కెర, ఇది తినేసినాక చక్కెర. ఇదిగోండి మాణిపాపకైతే వడ పెట్టించాను, వడ అంటున్న బోండా పెట్టించేసాను తన ప్లేట్లోనే, చిన్నది టిఫిన్ ప్లేట్. ఇంకా తనైతే తినేస్తే చాయ్ పెట్టేసుకోవాలి నేను, ఇంక ఇవి తిన్నాక పెట్టుకుందాం అనేసి ఆగిన అనమాట. తినేసేయ్, పెడతా పెడతా, నువ్వు తిను. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా లగేజ్ ప్యాకింగ్ అనమాట. ఒకటే రోజు కాబట్టి పెద్ద ఏమి ఉండదు. నేను బెడ్షీట్ పెడదాం అనేసి అనుకున్నా, మర్చిపోయాను. తీసుకొస్తాను కూడా. ఫస్ట్ అయితే డ్రెస్సెస్ పెడతాను. రేపైతే ఈ డ్రెస్ వేసుకుందాం అనేసి అనుకుంటున్నా. మొన్న తీసుకొచ్చాను కదా, యాక్చువల్గా బర్త్డేకి వేసుకుందాం అనేసి అనుకున్నా. రెండు తీసుకొచ్చాను. ఒకటేమో మామూలుగా సింపుల్గా ఉంది, ఇది కొంచెం బెటర్గా ఉన్నది. కాకపోతే బర్త్డేకి అయితే ఇంకో డ్రెస్ ఆర్డర్ చేశాను అనమాట. అది వచ్చాక మీకు చూపిస్తాను. ఎందుకో సింపుల్ అనిపించినాయి, అందుకే ఆర్డర్ చేశాను అనమాట. నేనైతే రేపు టెంపుల్కి కట్టుకుని వేసుకుందాం అనేసి. యాక్చువల్గా శారీ తీసుకెళ్దాం అనేసి అనుకున్నాను, కానీ మేమైతే రూమ్ తీసుకోవట్లేమన్నమాట. ఒకటే రోజు కదా, అదే నైట్ వచ్చేసాం కదా, మళ్ళీ రూమ్ ఎందుకు పని లేక డబ్బులు వేస్ట్ అనేసి ఇప్పుడు ఏమంటారు రైల్వే స్టేషన్స్లోనే రూమ్స్ ఉంటాయి మంచిగానే, అంటే రెడీ అవ్వడానికి. అంతకుముందు కూడా మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఫస్ట్ డే అదే ఏమంటారు తాజ్మహల్ వెళ్ళినప్పుడు ఆగ్రాలో దిగినప్పుడు అక్కడే రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. బాగుంది. ఇప్పుడు కూడా అలాగే రెడీ అయ్యి వెళ్తాము. బ్యాగ్ వచ్చేసి ఇంకా అక్కడ లాకర్లో పెట్టేసి వెళ్తాం అనమాట. అవసరం ఉన్నదే తీసుకొని వెళ్తాం అనమాట. సో నా పని మీద నేనుంటే ఈ పని మీద ఈమె అనమాట. పెట్ట కాదు, అక్కడికి వెళ్ళాక పెట్టుకోవాలి, ఇప్పుడు కాదు. అయ్యో తీయకు మాన్వి. అయితే అందుకే ఇంకా అక్కడే రెడీ అయ్యి వెళ్దామని. శారీ అనుకోండి అక్కడ కట్టుకోనికి ఇబ్బంది ఉంటుంది, తడి తడిగా ఉంటుంది. డ్రెస్సెస్ అనే కంఫర్ట్గా ఉంటుంది. రూమ్ తీసుకుంటేనేమో బాగుంటుంది. శారీ తీసుకెళ్దాం అనేసి అనుకున్నాను, కానీ ఇంకా తీసుకెళ్ళట్లేను. డ్రెస్ అనమాట. ఓకేనా, నా డ్రెస్ వచ్చేసి ఇది ఒకటే. నెక్స్ట్ మా ఆయనది, పాపది, పాపకి ఎక్కువ తీసుకెళ్లాల్సి వస్తుంది. మా ఆయనది వచ్చేసి ఇది అనమాట, షర్ట్ ప్యాంట్, షర్ట్ ప్యాంట్ తనది కూడా పెట్టేసుకుంటా. ఎవరి వాళ్ళ దగ్గర పెట్టేసామనుకోండి ఇంకా ఈజీగా దొరికిపోతాయి, మళ్ళీ ఆగమాగం అవ్వకుండా. నెక్స్ట్ టవల్స్ పెట్టాలి. టవల్స్ ఒక 2 టవల్స్ అయితే పెట్టేస్తున్నాను నేను. మాని పాపకు ఒకటి, మా ఆయనకు ఒకటి అనేసి పెట్టేస్తున్నాను 2 టవల్స్. సౌండ్ ఏక అక్కడ చేస్తున్నా కదా, ఒక నిమిషం ఆగు. మాని పాపకైతే లంగా బ్లౌజ్ అయితే ఇది పెడుతున్నాను. అంతకుముందు ఇయరు సంక్రాంతి, ఈ సంక్రాంతి కాక అంతకుముందు సంక్రాంతికి కొన్న డ్రెస్ లంగా బ్లౌజ్ రెడీమేడ్ తీసుకున్నాం అనమాట. కానీ ఇంకా అప్పుడు వేసింది, ఇక మళ్ళీ ఎప్పుడు వేయలేదు. సో అందుకే అమ్మ వాళ్ళ దగ్గర ఉండే అంత ఒకసారి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన. సో ఇది ఇద్దామనేసి తీసుకెళ్తున్నాను. నెక్స్ట్ దర్శనం అయిపోగానే నార్మల్గా అక్కడ తిరుగుతాం కదా, ఏమన్నా ఒకవేళ వెళ్దాం అనేసి కొన్ని ప్లాన్స్ ఉన్నాయి అక్కడే, కానీ వెదర్ మనకు అనుకూలంగా ఉంటే వెళ్తాం, లేదు అనేసి అంటే మొత్తం ఎటు వెళ్ళేది లేదు. ఇది ఒక డ్రెస్ కొంచెం ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది తనకి. దర్శనం అయిపోగానే ఇప్పేస్తా. నెక్స్ట్ ఇది ఒకటి కొంచెం చల్లగా ఉందనుకోండి, ఫుల్ హ్యాండ్స్ అనమాట. వెదర్ చల్లగా ఉంటే కనుక ఇది వేద్దాం అనేసి ప్యాంట్ షర్ట్ అయితే పెడుతున్నాను మాణి పాపకు. ఇన్ని డ్రెస్సెస్ పెడుతున్నాను అనమాట మాణి పాప కోసం.
మమ్మీ మామి కోసం.
మామి కోసమే ఇవన్నీ. నెక్స్ట్ నీదే ఆగు ఆగు.
ఇది నాది, ఇది నాది, ఇది మమ్మీ నాది. ఇది వచ్చేసి మమ్మీ అనుకున్నా.
ఇవి 2 కవర్స్ అనమాట. ఇప్పుడు ఇచ్చిన బట్టలు ఉంటాయి కదా, సో అవి పెట్టడానికి అయితే కవర్స్ తీసుకెళ్తాను. నెక్స్ట్ నా మేకప్ సామాన్ అనమాట, ఇందులో పెట్టేసాను అన్ని. తీసావా ఏమన్నా ఇందులో నుంచి? ఏం తీయలేదు కదా, అది వద్దులే, అది వద్దులే. ఇది ఒకటి. నెక్స్ట్ సోపు కూడా. ఇంకా నాకు మానికి మేము ముగ్గురం ఒకటే సోపు ఒకటే ఉంటుంది కదా, ఏం కాదులే మాని మీద వేస్తా. నెక్స్ట్ వచ్చేసి బ్రష్లు అనమాట. నీ బ్రష్ ఏది పెట్టా? నీ బ్రష్ ఏది ఇక్కడ పెట్టాగా తీసుకొచ్చి బ్రష్ ఇలా పెట్టినవా? జరగ అయితే మళ్ళీ.
ఇదిగోండి అందరు బ్రషెస్, మాణిపాపది పెట్టాను పేస్ట్, ఇంకా మాది కూడా పెట్టాలి మర్చిపోయినా, పెట్టేస్తాను కూడా. జరుగు పెట్టి జరుగు. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటా, చల్లగా ఉంది కదా సో పెట్టుకోనికి అనేసి ఇది చెవుల కోసం. ఇక్కడ ఆపరేషన్ అయింది కదా మనకి, వెదర్ చల్లగా ఉందనుకోండి కొంచెం నొప్పి వస్తుంది, దానికోసం అనేసి. అలాగే ఒకటి చార్జర్, ఇంకా నాది ఇయర్ ఫోన్స్ కంపల్సరీ. ఈ బ్యాగ్ తీసుకెళ్తున్నా, నా దగ్గర ఉండే బ్యాగ్ అయితే ఇదన్నమాట. చార్జర్ అన్ని ఇందులోనే పెట్టేస్తే అయిపోతుంది, ఇది కూడా ఇందులోనే పెట్టేస్తా. ఇంకా సాక్సులు మాణిపాప కోసం. నెక్స్ట్ వచ్చేసి రెండు కర్చీఫ్లు తీసుకెళ్తున్నా. ఇంకా ఏమనకు ఇక్కడ కొన్ని పెట్టేటివి ఉన్నాయి, అంటే బెడ్షీట్లు తీసుకొస్తా, బెడ్షీట్లోను సో అదే పేస్ట్ తీసుకురావాలి కదా, పేస్ట్ బెడ్షీట్లు తీసుకొని వస్తా. మాకు ఇది వచ్చేసి బెడ్షీట్లు వచ్చేసి ఇంకా ముగ్గురికి మూడు ఈ పల్చడిగా పెట్టేస్తున్నాను. ఏమంటారు సోలాపూరి అవి ఉంటాయి చూడండి బెడ్షీట్లు కప్పుకున్నట్టు, అవి పెట్టాం అనుకోండి అదే ఫుల్ అయిపోతుంది, అందుకే ఇవి పెట్టేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇంతే పెట్టిన అయితే. ఇంకేమైనా స్నాక్స్ తీసుకెళ్ళేటివి ఉంటే బాటిల్స్, వాటర్ బాటిల్స్ కింద ఇందులో పెట్టేస్తాను. వాటర్ బాటిల్స్ మాకు ఒకటి, మా పాపకు ఒకటి. అలాగే స్నాక్స్ ఏమైనా చిప్స్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటే ఆ బ్యాగ్లో పెట్టేస్తే అయిపోతుంది. ఈ బ్యాగ్ అయితే ఇంతే అనమాట. ఇంకా ఓకేనా, క్లోజ్ చేసేద్దాం నేను. మేము వచ్చేసి సికింద్రాబాద్ వెళ్ళేసి వెళ్తున్నాం అనమాట. అయినా మేము 11కి ఎక్కుతాం, ట్రైన్ 11కి ఉంది సికింద్రాబాద్ నుంచి. 11కి ఎక్కితే మళ్ళీ 4:30 వరకు దిగుతాము. ఒక 5 అవర్స్ ఏమో అంతే. 5 అవర్స్కు ఏముందిలేండి, ఎక్కువసేపు అయితేనేమో పెద్ద ఎక్కువ మందప్పి పెట్టుకున్నా ఏం కాదు, కొంచెంసేపే కదా అనేసి ఎక్కువ అంటే పల్చడిగా పెట్టేసాను అనమాట. మళ్ళీ అవి ఎక్కువ సోలాపూరి లావు ఉంటాయి అనమాట, బాగా ఎక్కువైపోతుంది, వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది, అందుకే ఇంకా తీసుకెళ్ళట్లేను, ఇవి పెట్టేస్తున్నాము. మేము బుక్ చేసుకుంది ఏమంటుందండి, ఇంకా మేము బుక్ చేసుకుందేమో సింహపురి ఎక్స్ప్రెస్ అనమాట. గూడూరు వరకు, సికింద్రాబాద్ నుంచి గూడూరు వరకు అనమాట. అది మేము సికింద్రాబాద్లో ఎక్కుతాము. మాకు కామారెడ్డి నుంచి కూడా ఉంటాయి ట్రైన్స్, కాకపోతే మళ్ళీ మేము మండే అంటే సండే నైటే మళ్ళీ రిటర్న్ అవుతాం అనమాట. సండే నైట్ రిటర్న్ అయితే అంటే ఒక రోజైనా మొత్తం ఉండాలి ఏమన్నా చూసుకోనీకి అనేసి నేనే ఒక ఓన్లీ దర్శనమే కాకుండా ఇంకేదైనా చూద్దాం అనేసి అని సండే నైట్ మళ్ళీ సేమ్ ఇదే టైంకి అనమాట 11కి ట్రైను, 4:30 5 కల్లా రీచ్ అవుతాం అనమాట సికింద్రాబాద్. సికింద్రాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాము. మళ్ళీ మా ఆయనకి డ్యూటీ ఉంటుంది అనమాట మండే రోజు. అదే కామారెడ్డి అనుకోండి అంత నైటు, కామారెడ్డి మార్నింగ్ అయితే ఉంటాయిలేండి, కానీ ఏమో మరి దొరకలేదా సంథింగ్ ఏదో అయింది, అందుకే ఇంకా సికింద్రాబాద్కే వెళ్ళేసి ఎక్కి వెళ్తాం అనమాట. మా ఆయన వచ్చేసి 5:30 6కి వస్తాడు. ఇంకా రాగానే స్టార్ట్ అయిపోవాలి 11 వరకు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళేసి ఏదైనా ఫుడ్ తినేసి ఎక్కేస్తాం కదా ట్రైను. రేపు మార్నింగ్ 4:30 వరకు రీచ్ అవుతాం. 4:30కి ఇంకా రెడీ అయ్యి దర్శనం చేసేసుకొని టిఫిన్ చేసి తర్వాత ఇంకేదైనా యూస్ చేయటం ఉంటే అప్డేట్ ఇస్తూ ఉంటాను మీకు, అంటే వ్లాగ్ తీస్తాను.
ప్రస్తుతానికైతే ఇదనమాట. ఒక లగేజ్ అయితే అయింది. ఇంకో లగేజ్లో స్నాక్స్ అవన్నీ పెట్టేసేయాలి, పెట్టేద్దాం అది కూడా. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇందులో ఏం పెట్టాను నేను, ఒకటి ఏదన్నా చిన్న బిస్కెట్ ప్యాకెట్ అలాంటివి పెట్టేసుకుంటాను, అందుబాటులో ఉండాలి అనేసి నాకు ఇదైతే ఉంటుంది అనమాట. అది వచ్చేసి ఇంకా మా ఆయన వేసేసుకుంటాడు, ఇది పట్టుకుంటాడు, అది వేసుకుంటాడు అనమాట. ఇది నా దగ్గర ఉంటుంది. ఇదండి ప్రస్తుతానికైతే. టైం వచ్చేసి 2 అవుతుంది. ఇంకా మార్నింగ్ నుంచి ఉన్నాయని బౌల్ అన్నీ తోమేశాను అనమాట. ఇంకా పాలు ఉన్నాయి, వచ్చాక మళ్ళీ ఒకసారి టీ తాగేసి ఇంకా అవి కూడా కడిగేసి పోతే అయిపోతుంది అనమాట. రాగానే స్టార్ట్ అవుతాం అనమాట. 6-6:30 వరకు బస్ ఎక్కాలి. మళ్ళీ లేదంటే అక్కడికి వెళ్ళాక హడావిడి కంటే కొంచెం ముందు వెళ్తేనే బెటర్ కదా అనేసి అనుకుంటున్నాము. ఓకేనా? చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే ఎండ్ వరకు. ఇదిగోండి స్నాక్స్ అయితే ఇగో ఇవైతే తీసుకెళ్తున్నాం. మళ్ళీ అక్కడ కొనుక్కుంటాం లేండి, కానీ ఉన్నాయి కదా మొన్న తీసుకొచ్చాం కదా అనేసి ఇంకా ఇవైతే పెడుతున్నాను అనమాట. బిస్కెట్ ప్యాకెట్స్ తీయాలి, మర్చిపోయినా. లే బిస్కెట్ ప్యాకెట్స్ తీద్దాంలే, ఒక రెండు ఇది పెడదాం. ఇదొకటి, ఇది తిననీకి టీలో ఇదొకటి. ఓకేనా? ఇవన్నీ పెట్టేసి అయిపోతుంది స్నాక్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇదిగోండి ఇది కూడా తేవాలనేసి పెట్టిన నేను, బ్యాగ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది, గట్టినే యూజ్ అవుతుందేమో ఇదని. బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారు? వచ్చేసి బయటకు వస్తున్నా.
బయటికి
బస్సు పెట్టి
ఇటు అది నేను వేసుకుంటా. పద మనీ పద. చూడండి మొత్తం మబ్బు వస్తుంది, వర్షం పడేటట్టుంది. ఫాస్ట్ ఫాస్ట్ బస్సు ఎక్కినామంటే మనం పని అయిపోతుంది.
ఇంకా మేమైతే బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంకా మేము ఆటో ఏం మాట్లాడుకోలేదు. దూరం ఉంటే ఆ పాతింటి కంటే ఒక కిలోమీటర్ దానికి ఉండేదన్నమాట. సో అప్పుడు ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళేది. లగేజ్ ఉంటే కనుక. ఇప్పుడు పాపను పట్టుకొని లగేజ్ పట్టుకొని వెళ్ళాలి అనేసి అంటే కష్టం కదా. సో అందుకే దూరం ఉంటే అలా మాట్లాడుకొని వెళ్ళేది, దగ్గరే కదా అనేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకో ఇదిగోండి సికింద్రాబాద్ బస్ అయితే ఎక్కేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకా మనము సికింద్రాబాద్ వెళ్ళేసి దగ్గరే అండి, బస్ స్టాండ్కు ఆపోజిట్లో దగ్గరలోనే అది ఉంటుంది అనమాట రైల్వే స్టేషను. సో ఇంకా వెళ్ళిపోదాం మనము. నేను ఈ వ్లాగ్ వచ్చేసి ట్రైన్ అంటే నైట్ డిన్నర్ వరకు చేస్తాను, తినే వరకు. తర్వాత నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి ట్రైన్ ఎక్కాక దిగాక ఫస్ట్ ఏం దర్శనం చేసుకో, ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేసి అదంతా ఉంటుంది అనమాట. ఇదిగోండి బస్సులో అనమాట. వెదర్ అయితే బాగానే ఉంది. నేను మార్నింగ్ నుంచి అదే అనుకుంటున్నాను, దేవుడికి అదే మొక్కుంటున్నాను, వెదర్ అయితే కొంచెం మంచిగా ఉండాలి, ఎండ రావాలి అనేసి. వర్షం పడ్డది అనుకోండి ఆగమాగం అవుతుంది, ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకే అదే అనుకున్నాను పడద్దు పడద్దు అనేసి. పర్లేదండి బాగానే ఉంది వెదర్ అయితే. ఇక్కడ వచ్చేసి అయితే మధ్యలో ఓ దగ్గర చేగుంటలు తూప్రాలు ఇగో 10 రూపాయలకు పల్లీలండి. సో తీసుకున్నాము టైంపాస్ కోసం అనేసి. స్నాక్స్ ఉన్నాయి బ్యాగులలో పెట్టేసుకున్నాం లేండి, కానీ మనకు మన దగ్గర ఉన్న వాటికంటే బయట ఏదన్నా అమ్మ దొరికినాయి అనుకోండి, మనకు ఇలా బస్సులకు అమ్మొచ్చినాయి అనుకోండి, మేము ఏం తీసుకోము. పల్లీలు అలాంటివి అయితే తీసుకుంటాం. పల్లీలు ఒక్కటే ఏం తీసుకోము బస్సులకు అమ్మొస్తే. పల్లీలు అయితే కున్నాము, తినేసాము.
చి అట్లా పెట్టొద్దు బేటా.
నెక్స్ట్ ఇదిగోండి దిగేసామన్నమాట సికింద్రాబాద్లో. ఇది ఇక్కడ వచ్చేసి బస్ స్టాండ్కు దగ్గరలోనే ఇదేదో హోటల్ అండి, గుర్తులేదు నాకు కానీ ఫుల్ నిజంగా చాలా మంది ఉన్నారు.
తినేసి ఇంకా వెళ్తాం అన్నమాట.
ఇంకెక్కడ లేవండి, అన్నీ నార్మల్గా ఉన్నాయి, అంత బాగాలేకుండా చేశాను కదా ఆకలి అవుతుంది అనేసి నైట్ టిఫినే, మళ్ళీ అన్నం కూడా తినొద్దు కదా అనేసి తినేసాము.
ఆకలి వేస్తుందా?
ఇంకా ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటి చెప్తాను, ఏడికొచ్చాము గుర్తులే, టీ కోసం వచ్చామన్నమాట. అందులో కూడా టీ ఉంది, కాకపోతే మేమే తీసుకోలేదు. ఇక్కడ బాగుంటుంది ఇరానీ ఛాయ ఏదో ఉందండి, గుర్తు రావట్లే నాకు, ఇందులో ఉంటుంది చూపిస్తా, కప్పు మీద ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ ఓహో Alpha hotel, okay okay, railway స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. టీ అంతేం నాకైతే ఏం నచ్చలేదు, ఎందుకో అంతమంది జనాలు, బాగా ఫేమస్ అట ఇది. నేను ఇదే ఫస్ట్ టైం రావడం దీంట్లోకి. ఒకటి ఎగ్ పఫ్ అలా తీసుకున్నాడు, టీ తీసుకున్నాడు అనమాట. నేనైతే ఏం లేదు, కొంచెం టీ అలా మా ఆయన తీసుకుందే తాగాను అనమాట. కొంచెం నాకేం పెద్దగా నచ్చలేదు, అందుకే కొంచెం తాగేసి ఇచ్చేసాను. ఇదిగోండి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మేము. ఇంకా మాది ట్రైన్ ఎక్కడికి వస్తుంది అనేసి అది కన్ఫర్మ్ చేశాక ఇంకా వెళ్ళాలనేసి కాసేపు అయితే కూర్చున్నాము. మాదైతే తెలిసిపోయింది అనమాట. 10th platform, మేము వచ్చేసి ఫస్ట్ దాని దగ్గర ఉన్నాం. ఇంకా వెళ్ళాలి, 10th దగ్గరికి వెళ్ళాలన్నమాట. స్టెప్స్ ఎక్కుతూ అక్కడక్కడ ఎస్కలేటర్స్ ఉన్నాయి, కొన్ని దగ్గర స్టెప్స్ ఉన్నాయి. ఇంకా వెళ్తూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. ఇంకా మాని పాపను పట్టుకొని లగేజ్ పట్టుకొని ఇంకా 10th platform వరకు ఈ జనాలను దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.